మీలో ఎంతమందికి మీ భక్తి మార్గంలో మీకు నిష్ఠ లేదు అనిపిస్తుందండి? అప్పుడప్పుడు జపం చేయడానికి మనం ఎంతో ఉత్సాహంతో ముందుకు వస్తాం, కానీ అప్పుడప్పుడు జపం చేస్తుంటే బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు భాగవతం క్లాస్ వినాలంటే ఎంతో ఉత్సాహం కలుగుతుంది, అప్పుడప్పుడు క్లాస్లో మనసు లగ్నం కాదు. ఇలా ఎంతమంది కనిపిస్తుందండి? అది మీ అనుభవం అయితే నా భక్తిలో నాకు నిష్ఠ కావాలన్న కోరిక కూడా కలిగి ఉంటుంది కదా. మీలో ఎంతమందికి నా భక్తి ఎంతో నిష్ఠతో ఆచరించాలి అని కోరిక ఉంది? అలా కోరిక ఉంటే ఇంకొక చక్కటి మార్గం అండి. ఏమిటది? ఈ భాగవతంలో చెప్పారు, నష్టప్రాయేష్వ భద్రేషు నిత్యం భాగవత సేవయ భగవత్యుత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్ఠికి. ప్రతినిత్యం భాగవతాన్ని శ్రవణం చేసిన, ఆ భాగవతాన్ని చక్కగా అర్థం చేసుకుని సాక్షాత్కరించుకున్న భక్తులకి సేవ చేసిన అప్పుడు మన భక్తిలో నిష్ఠ కలుగుతుందండి. మీకు మీ భక్తిలో నిష్ఠ కావాలి అంటే భాగవతాన్ని సేవించండి, భాగవతోత్తముల్ని సేవించండి. హరే కృష్ణ.